దీను పారా డాడీకి టిఫిన్ ఇద్దాం. ఏ కాకరకు మందు పడుతున్నారేమో, దా వెళ్దాం. డాడీ టిఫిన్ వంటేసుకోవచ్చు డాడీ.
లేట్ అయిపోయిందమ్మా, మందు కొట్టాలి. ఎండ అయిపోయిన తర్వాత కొట్టాలి కదా.
టిఫిన్ తినండి.
తెచ్చామ్మా టిఫిన్? మన ఎప్పుడు
మా అమ్మ అదే చేస్తుంది కదా.
అమ్మ అదే చేసి చేసావా? నువ్వు తిన్నావా?
తిన్నా.
సరే అమ్మా తినేస్తాను, తినేసి మందు కొడతాను.
డాడీ తిని డాడీ ఉప్మా.
ఉప్మా తెచ్చావా? వావ్, thank you తల్లి. నువ్వు తిన్నావు కదా?
తిన్నా. అంటే పెట్టి ఎన్ని రోజులైంది డాడీ కాకర?
ఈ కాకర పెట్టి ఇప్పటికి 40 రోజులు అయిందమ్మా. ఆల్రెడీ మనకి పూత కూడా వస్తుంది, ఇగో అక్కడక్కడ పిండి కూడా వస్తుంది.
డాడీ కాకరకి ఏమేమి ఎరువులు వేస్తారు డాడీ?
ఎరువులు అంటే కింద ఫస్ట్ మనం దున్నినప్పుడు మేకర్ వేసానమ్మా.
దీనికమ్మ నేను 10 ట్రిప్పులు మేకర్ వేసాను. పశువుల ఎరువు తీసుకుని మొత్తం జల్లేసాను. మేకల ఎరువు అమ్మ మొత్తం. సో ఎలా జల్లామో కింద అంతా జల్లుకుంటూ వెళ్ళిపోయారు. అలాగా జల్లించి రోటావేటర్ కొట్టేశాను. కొట్టిన తర్వాత ఇంకా ట్రాక్టర్తో కట్టలు వేసేసాను. అంటే నాకు డబల్ లైన్ కాబట్టి మిడిల్లో వెళ్తే డబల్ కట్ వచ్చేస్తుంది అనమాట.
అలాగే మనకి ఎరువు మనకి మేడ్చల్లో శ్రీనివాస్ రెడ్డి గారు అని, ఇది మనకు కొబ్బరి పీస్, కోకోనట్ పీస్ ఉంటుందమ్మా. అంటే దీంట్లోనే మనకి DAP, formula 6 అన్నీ కలిపి ఇస్తారు. అంటే కేజీలాగా తీసుకుంటారు. ఎలాగంటే మనకు 1 ఇయర్ అనుకుంటే 10 రూపాయలు కాస్ట్ పడుతుంది. 3 నెలలు అనుకుంటే 3 నెలలది 3 రూపాయలు, 6 నెలలది 6 రూపాయలు, 9 నెలలు 9 రూపాయలు, సంవత్సరంది 10 రూపాయలు కాస్ట్ పడుతుంది. ఇలా కోకోనట్ మనము మొక్కల్లో జల్లుకున్నట్టయితే మనకు వాటర్ స్టోరేజ్ బాగా ఎక్కువగా స్టోరేజ్ అవసరం లేదు, పానీ పెట్ట అవసరం లేదు. ఆక్సిజన్ కూడా బాగా తీసుకుంటుంది. మీకు ఎవరైనా కావాలంటే డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను, ఖచ్చితంగా అతనికి కాంటాక్ట్ కండి. నేనైతే ఇలా సాయిల్లో వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ సాయిల్లో పోసుకుంటూ వెళ్ళాను. మధ్యలో మన మొక్కలు మధ్యలో పెడతాం కాబట్టి ఈ విధంగా చేశానమ్మా. మొలక శాతం అయితే 100% వస్తుందండి. మన వాటర్ తక్కువ ఉన్నా కానీ చాలా బాగా తీసుకుంటే మీరు కూడా కంపల్సరీ ఈ కోకోనట్ వాడండి. చూడండి, నేను వాటర్ ఇచ్చింది మీకు పదును కనిపిస్తుంది కదా, ఎలా ఉందో పదును. పదును అయితే చాలా ఆపుతుంది, బాగా ఆపుతుందండి పదును. ఇంకా మల్చింగ్ 4 ఫీట్ మల్చింగ్ కవర్ వేసాను. దీని 25 మైక్రో కవర్ అండి. ఇది మనకి 2100 పడుతుంది. అలాగే నేను మొక్కలకి మనకి చిన్నగా పైప్తో, అంటే ఎక్కువ గడ్డి రావద్దని చిన్న పైప్తో గుంతలు పెట్టుకుంటూ వెళ్ళాను. ఒక్కొక్క గుంతలో ఒక్కొక్క మొక్క పెట్టుకుంటూ వెళ్ళాను. కానీ ఎండాకాలం అయితే కొద్దిగా ఎక్కువ చింపుకోండి పెద్దగా, ఎందుకంటే వేడి మనకు వచ్చిన టెంపరేచర్కి చాలా మొక్కలు కొద్దిగా మాడినట్టు అనిపించింది. మళ్ళీ కొంచెం కవర్ పెద్దగా కోసాను నేను. చలికాలం వర్షాకాలం మాత్రమే ఈ విధంగా చిన్నగా హోల్ చేసి పెట్టుకోండి. ఎండాకాలం అయితే కొద్ది హోల్ అయితే పెద్దగా చేయండి.
ఇదేం సీడ్ డాడీ?
సీడ్ కాకర సీడా? ఈ కాకర సీడ్ వచ్చి రవి సీడ్, రవి అమ్మ నేత్ర. ఇప్పుడు పెట్టి 40 రోజులు అయింది. అక్కడక్కడ ఇప్పుడే పూత వస్తుంది. ప్రస్తుతానికైతే అక్కడక్కడ కొన్ని వైరస్ ఉన్నాయమ్మా, పీకేసాను.
ఎలాంటి మందులు కొట్టారు డాడీ దీనికి?
కాకరకి మందులు కొంచెం మనం కాకర అంటే చాలా వైరస్ వస్తాయమ్మా, మంచి మందులే కొట్టాలి కాకరకి. స్టార్టింగ్ మొక్క పెట్టుకున్నప్పుడు మనం 8 నుంచి 10 రోజులు మొక్క పొలిసిన తర్వాత రెడ్ ఎంఎల్ గోల్డ్, స్పింటర్ లేకపోతే డెలిగేట్, ఇది ఖచ్చితంగా స్ప్రే చేయాలి. మళ్ళీ ఓ 15 రోజుల తర్వాత మళ్ళీ రెడ్ ఎంఎల్ స్పింటర్ మళ్ళీ స్ప్రే చేయాలి. అలాగే మనము దీని వైరస్ కొంచెం వైరస్ ఎక్కువ వస్తుంటే మన పాకెట్ పర్ఫెక్ట్ అని వైరస్ మందు ఉంటుంది మార్కెట్లో. ఆ పర్ఫెక్ట్ వన్ ఫస్ట్ 1 ml 15 రోజులు స్ప్రే చేయాలి. మళ్ళీ 25 నుంచి 30 రోజులు ఒక మధ్యలో స్ప్రే చేయాలి. అలా చేస్తే మనకి వైరస్ అనేది తక్కువ ఉంటుంది, రావడానికి రానివ్వదు. ఎక్కడైనా వైరస్ వచ్చినా పీక్కోవచ్చు, కానీ అలాంటి మన వైరస్ అయితే చాలా కంట్రోల్ చేస్తుంది ఆ మందు. తర్వాత రెడ్ ఎంఎల్ గోల్డ్ 20 రోజులకు ఒకసారి మళ్ళీ స్ప్రే చేయాలి. రెడ్ ఎంఎల్ గోల్డ్ చేస్తే ఏంటంటే మొక్కకి ఎక్కడైనా కుళ్ళు వచ్చినా కానీ, ఎండు తెగులు వచ్చినా, ఎయిర్ కుళ్ళు వచ్చినా కానీ పోతుంది. బాగా తడిపేటట్టు స్ప్రే చేసుకోవాలి రెడ్ ఎంఎల్ గోల్డ్. మళ్ళీ తెల్లదోమకి అమ్మ మనకి క్లాస్ 2 అని కొత్తగా వచ్చింది మందు, లేకపోతే సఫీనా కొట్టుకోవచ్చు, లేకపోతే మూమెంటో ప్లస్ కొట్టుకోవచ్చు. ఇవి ఖచ్చితంగా నెల రోజుల వరకు ఖచ్చితంగా ఈ మందులు వాడాలి. సఫీనా కానీ, లేకపోతే క్లాస్టో కానీ, లేకపోతే మూమెంటో ప్లస్ కానీ ఇలాంటివి కొడితే నెల రోజుల దాకా ఒక నెలకు ఒక 3 రోజులు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది దోమకి. దోమ వల్లే వైరస్ వస్తుంది ఎక్కువ. పచ్చదోమ తెల్లదోమ కంట్రోల్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇలాంటి ట్రాప్స్ పెట్టుకున్నా ఖచ్చితంగా దోమ పెట్టుకుంటే శుభ్రంగా తోట మాత్రం శుభ్రంగా చేసుకోవాలి, చుట్టుపక్కల ఎటు గడ్డి రాకుండా, అప్పుడు మనకి వైరస్ అనేది రాదు.
బాదానికి ఏ మందులు వేయాలి డాడీ?
చెట్లకమ్మ బలానికి మొక్క మొలిచిన ఒక 15 రోజుల తర్వాతనే బలానికి కింద మందులు ఇవ్వాలి. 15 రోజులకి ధరణి శుద్ధి ఇవ్వాలి. ఒక ఎకరానికి ఫస్ట్ టైం మనం ధరణి శుద్ధి ఇచ్చినాకైతే హాఫ్ కేజీ ఎకరానికి ఇవ్వాలి. మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ ఒక 20 రోజులు ఇవ్వాలనుకుంటే కేజీ ఎక్కించాలి ఎకరానికి. తర్వాత 30 ఫర్టిలైజర్ మందు వాడద్దు. అప్పుడు హ్యూమిక్ యాసిడ్ కానీ ఫార్ములా 6 కానీ ఇలాంటి మందులే వాడుకోవాలి. ఈ ధరణశుద్ధి కానీ ఈ మన టెంపరేచర్ 40 లోపు ఉన్నప్పుడైతే ఈ 1261 ఎక్కించాలి. 1261 కూడా మన మొక్క 15 రోజుల నుంచి 40 డేస్ దాకా 1261 మందు ఎక్కించాలి. ఎందుకంటే 1261లో పర్పరస్ అనేది ఎక్కువ ఉంటుంది. దానికి మనకి గ్రోత్కు ఎయిర్ వస్తే బాగుంటుంది. ఖచ్చితంగా అదే మందులు వాడాలి మనం. తర్వాత మనకు పూత దశ వచ్చినప్పుడు పూత పూస్తుంటుంది కమ్మ చెట్టుకి, పూత పూసినప్పుడేమో 13045 ఎక్కించాలి. అప్పుడు కాయ పిండి ఎక్కువ, పూత ఎక్కువ వస్తుంది, కాయ ఉన్న కాయ కూడా సైజ్ వస్తుంది. తర్వాత కూడా 32 52 34 ఒక మందు ఉంటుంది. అది కూడా తర్వాత 60 డేస్ తర్వాత అలాంటి మందులు ఎక్కించుకుంటే తర్వాత త్రిబుల్ యాంటీని కూడా ఎక్కించుకోవచ్చు. అలా మనం మార్చి మార్చి డోసు 1260 స్టార్టింగ్లో మనం మొక్క పెట్టిన నుంచి 40 రోజుల వరకు 1261 ఎక్కించుకోవాలి. తర్వాత త్రిబుల్ యాంటీను, తర్వాత 13045, తర్వాత 0050 పొటాష్. తర్వాత మనం కాయ కాసిన ముందు పొటాష్ అనేది ఎక్కువ ఎక్కించుకుంటే కాయ పిండి చాలా బాగా వస్తుంది.
డ్రమ్లో బెల్లం కలిపారు కదా డాడీ, అది ఎప్పుడు కొడతారు?
డ్రమ్లో అప్పుడు బెల్లం కలిపాను కదమ్మా, బెల్లం కలిపింది అనేది వేస్ట్ డీకంపోస్టర్ బెల్లము. వేస్ట్ డీకంపోస్టర్ చాలా గ్రోత్ వస్తుంది. అది మన వేస్ట్ డీకంపోస్టర్ 2 కిలోల నల్ల బెల్లం ఒక డ్రమ్లో నానబెట్టి అలా రెండు కలిపినట్టయితే వారం రోజుల తర్వాత మొత్తం మురిగి వాసన వచ్చేస్తుంది, బాగా వాసన. అప్పుడు మొక్కలకి ఒక 80 లీటర్లు 200 లీటర్లు నీళ్లు తీసుకుని ఒక 140 లీటర్ల వాటర్ తీసుకోవాలి. ఆ వేస్ట్ డీకంపోజ్ వాటర్ ఒక 60 నుంచి 80 లీటర్ల వాటర్ తీసుకుని మొక్కలకి స్ప్రే చేస్తే మొక్కలు మంచిగా గ్రీన్గా ఉంటాయి, కొద్దిగా వైరస్ రాకుండా ఉంటుంది. దాన్ని కూడా చాలా బాగుంటుంది గ్రోత్ కూడా. చాలామంది ఇచ్చుకోవచ్చు అలా కూడా వేస్ట్ డీకంపోస్ట్ బెల్లం కూడా అలా వారానికి వారానికి స్ప్రే చేయాలి. కింద కూడా ఎక్కించుకోవచ్చు సాయిల్లో, అది చాలా బలంగా ఉంటుంది.
ఉన్నందుకు డాడీ, సన్నగా ఉన్నందుకు డాడీ?
ఇదమ్మా, ఇదేమో వల వచ్చి దొడ్డుదమ్మా. ఇది మనకి 5-6 పంటలకు పనిచేస్తుంది ఈ లావు వైరు. ఇది సన్న వైరు వచ్చి, సన్న వల వచ్చి మనకి ఒక పంటకే పనిచేస్తుంది. అంటే ఇది ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందని వేసాను. ఇది మనకు ఒక పంట కాగానే మొత్తం తీసేసేయాలి. అదే మనకి ఈ వల అనుకో, ఇది ఒక 5-6 పంటలకు వస్తుంది. ఇది కాస్ట్ వచ్చి 350 నుంచి 330 రూపాయలు అలా పడుతుంది. ఈ దీని రేట్ వచ్చి మనకి 630 రూపాయలు ఎంత కేజీ పడుతుంది. ఇలాంటి వల వేసుకుంటే మనకు లేబర్ ఖర్చు అనేది చాలా తగ్గుతుంది. లేబర్ పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. వల టైపు స్టేకింగ్ టైపు చాలా బాగుంటుంది. చూసావు కదా, మనం స్టేకింగ్ మొక్క పెట్టి నుంచి మొక్క కింద ఎక్కిచ్చాం అంతే, అదే పాకేస్తుంది పైకి. అలాగా ఇలా పెట్టుకోవాలి. మనకి లేబర్ కంట్రోల్ ఉంటారు కదా, తక్కువ జనాలు తక్కువ ఉంటారు కాబట్టి ఇలా పెట్టుకుంటే మనకి చాలా చూసావా జాను, ఇది చూసా వైర్ ఏమో లావుగా ఉంది ఇది. అదే మనకి ఈ వైర్ అయితే సన్నగా ఉంది. అప్పుడు ఇది మనకి ఇప్పటికీ దీని మీద 4 పంటల దాకా పండించాను. ఇది 5వ పంట అయినా మళ్ళీ ఎంత గట్టిగా ఉందో స్టాండర్డ్గా ఉంది. ఇదైతే ఇప్పటికి ఫస్ట్ పంట. మీకు వైర్ కూడా చాలా సన్నంగా ఉంటుంది. అంటే మనం రేట్ పరంగా అయితే కొంచెం ఇది మనకు 5,000 పెడితే 5,000 రూపాయలు పెడితే ఒక ఎకరానికి వచ్చేస్తుంది. అదే ఇది ఈ రేట్ చూసుకుంటే మనం 12,000 దాకా పెట్టాలి. డబ్బులు పోయినా సరే కానీ ఈ లావు వైరే తీసుకుందే బెటర్, ఎందుకంటే మనకి రేట్ కలిసి వస్తుంది మంచిగా, అంటే ఎక్కువ పంటలకు వస్తుంది కదా దానికి.
మీరు మొక్కలకి ఎప్పుడు స్ప్రే చేసుకున్నా కానీ సాయంత్రం పూటే స్ప్రే చేసుకోండి. టెంపరేచర్ ఎక్కువ ఉంది కాబట్టి ఏ స్ప్రే అయినా అయిన తర్వాత చేసుకోండి.
కాకర గురించి బాగా చెప్పే డాడీ, ఇంకా ఎండ కొడుతుంది కదా వెళ్ళిపోతాం.
సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళి దామ్మా.
Daddy bye.
Bye అమ్మా.
DSN farmers మా డాడీ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.